హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్, నమస్తే అండి. బాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకున్నానండి. ఇదిగోండి, ఈ రోజు కూడా వాకింగ్ అని వచ్చామండి. పిల్లలు ఆదివారంగా పొట్టలు వీడియో చేద్దాం పెద్ద పండమ్మన్నారు. కాకపోతే చీకటి పడింది, పిల్లలు మొత్తం ఇటు అటు పంపించారండి. పొట్టలు మాత్రం మంచిగా ఏపుగా తయారైనాయి చక్కగా. ఈ రోజు ఆదివారం కాబట్టి పొద్దున్న తీసుకొచ్చారు. రెండు పొట్టలు తీసుకొచ్చి దేవుడి పెట్టి మనం మేము కాల్చుకున్నామండి. సాయంత్రం రేపు పిల్లలకు కూడా చక్కగా తల మొక్క ఉడకబెట్టి తల మొక్క ఇవ్వాలని పిల్లలందరూ గొడవ కూడా చేస్తున్నారండి. ఇవి చూడండి, చుట్టాలు కూడా పంపించాలి, మేము తినాలి. ఈ మొక్కజొన్న పొట్టలు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కుడుములు, గారెలు, పునుకులు అట్లా వగేరా వగేరా చాలా చాలా రకాల స్నాక్స్ చేసుకోవచ్చు. సండే వచ్చిందంటే మాత్రం పిల్లలకు స్నాక్స్ చేస్తానండి. సాయంత్రం పూట కూడా రోజు కూడా ఆదివారం స్నాక్స్ చేస్తానండి. అంటే ఏదో ఒకటి అచ్చం ఈ మొక్కజొన్ననే కాదు, ఏదో ఒకటి అరటి పళ్ళు, లేకపోతే మళ్ళీ ఉంటాయి కదా నాన్ రొట్టెలు, బిస్కెట్స్, అట్లా ఏ ఒకటి అట్లా. ఇప్పుడు ఈ నాలుగు రోజులు మాత్రం పొట్ల అయ్యే వరకు మాత్రం ఈ మొక్కజొన్న పొట్ల సంబంధించి చేసుకుంటూ ఉంటానండి నేను. ఇదిగోండి పల్లెటూరు అంటే ఈ విధంగా అందంగా చక్కగా ఈ వాతావరణం చూసి ఎంత బాగుందో. చుట్టూ అసలు వాతావరణం అంతా చూడండి ఎంత చల్లగా ఉందో, చింత చెట్లు ఎన్ని అవుట్ సైడ్ మా ఇళ్ళ పక్కనండి. ఇది మొత్తం కూడా మా ఇళ్ళ పక్కన టవర్ అండి. ఇటు పక్కన తాడి చెట్లు, ఇదంతా మొక్క, ఇదంతా కూడా మాదేనండి మొక్కజొన్న కూడా మొత్తం. ఎలా ఉందండి? బాగుందండి మొక్కజొన్న? మీకు నచ్చిందండి? మీకు నచ్చితే నాకు ఒక లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్.